అన్ఎండ్ పోలీస్ వాళ్ళు ఏంటంటే దసరా పండుగ రాబోతుంది కాబట్టి అందరూ దసరా పండుగని ప్రశాంతమైన వాతావరణం జరుపుకోవాలి తల్లిదండ్రులు మా పిల్లల్ని చెరువుల సమయంలో బయటకు పంపించి పంపించకుండా జాగ్రత్త తీసుకోవాలి చెరువులు కుంటలన్నీ కూడా నిన్న ఉన్నాయి కాబట్టి ఏదైనా ప్రమాదం జరిగే అవకాశం ఉంటుంది వాళ్ళు ఈత కొట్టడానికి కానీ ఇంకేదైనా వేరే దానికి కానీ సరదాగా పోయినప్పుడు దానికి విషాదంగా నెలకొనే అవకాశం ఉంటుంది ఏమన్నా అదేవిధంగా ఈ బైక్స్ మీద కూడా తిరుగుతూ ఉంటారు మైనర్స్కి బైక్ ఇచ్చి ఎవరు కూడా కేసులో ఇబ్బంది అని చెప్పి సూచన చేయడం జరుగుతుంది మైనర్స్కి చిన్నపిల్లలకి బైక్ ఇచ్చి వారికి పోయి పోయి తెలియకుండా ఎవరికైనా ప్రమాదం చేసే అవకాశం ఉంటుంది కాబట్టి ఎవరు కూడా పిల్లలకు బండ్లు ఇవ్వద్దు అదేవిధంగా షాపింగ్ కొరకు అని చెప్పేసి వీళ్ళు గ్రామాల నుంచి దానికే పట్టడానికి వస్తుంది బైక్ మీద ముగ్గురు అంత ఇద్దరు ముగ్గురు వచ్చకుండా లైసెన్స్ లేకుండా హెల్మెట్ లేకుండా ప్రమాదాల కనపడదు అని చెప్పేసి పోలీసు వారి మైనర్లకు ఎవరైతే వాహనం నుంచి పంపిస్తారో వాళ్ళ తల్లిదండ్రుల మీద బైక్లకి యజమాని మీద కేసు నమోదు చేయడం ఈ విషయం అందరూ